ప్రజలకు శుభవార్త, త్వరలో సంక్షేమ క్యాలెండర్ విడుదల. ఏ నెలలో ఏ పథకాలు విడుదల చేయబోతున్నారు ఏంటనేది సంక్షేమ క్యాలెండర్ అయితే విడుదల చేయబోతున్నారు చంద్రబాబు గారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందేలా సంక్షేమ క్యాలెండర్ను త్వరలో ప్రకటిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. నాయకత్వం సమిష్టిగా పనిచేస్తే ఏ కార్యక్రమాన్ని సజావుగా అయితే జరపవచ్చన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన ఏం చెప్తున్నారంటే, కీలక పథకాలకు సంబంధించి ఏ నెలలో ఏ ఏ పథకాలు అందుతాయి, ఏ ఏ నెలలో ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తాము, ఎవరు అర్హులు, ఎవరికి అర్హతలు ఉంటాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇలా ప్రతి అన్ని విషయాలు వివరంగా తెలుపుతూ మనకి జూన్ నెలలోనే, ఈ జూన్ నెలలోనే సంక్షేమ క్యాలెండర్ అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఈ సంక్షేమ క్యాలెండర్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులందరికీ కూడా వరుస పెట్టి మేము ఇచ్చిన హామీలతో పాటు మరికొన్ని కొత్త పథకాలు కూడా తీసుకురాబోతున్నాం అని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా P4 పథకంలో పేదలకు సంబంధించి ఆర్థిక సాయం, అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి కూడా వారికి ఏ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పించాలి అనేది కూడా సంక్షేమ క్యాలెండర్లో ప్రకటిస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. జూన్ నెలలోనే సంక్షేమ పథకాలకు సంబంధించి క్యాలెండర్ అయితే రాబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.